జామ పండు వినండి.
మళ్ళీ స్టార్టింగ్ స్టార్టింగ్ స్టార్టింగ్.
ముప్పై ఏళ్లుగా ఒకరికొకరు జీవితం చుట్టూ తిరిగే సీతాకోక చిలుకలు, జామపండు కొరుక్కు తినే రామచిలుకలు, పద్ధతిగా వర్ధిల్లుతున్న పావురాలు. ఒకరు మౌనంగా కనిపించే సంభాషణ, ఒకరు మాటల్లో ధ్వనించే మౌనం. ఇద్దరికీ ఇద్దరు లయాత్మక తరంగాలు. ఒకరు సరి సమానమైన లవణం, మరొకరు సరితూగే కారం మిరియం. పప్పు చారుల కలగలిసిన సంసారం. రాట్నంపై నూలు వడుకుతున్న హస్తం, సన్నని దారం పోగులా అల్లుకున్న నేస్తం. అది ప్రేమానురాగాల నేత వస్త్రం. ఒకరు దళసరి తేట తెల్ల కాగితం, మరొకరేమో గడసరిగా పారే అక్షరాల కలం. సామాజిక అధ్యయన చలనశీల ముద్రణ, లోకానికి ఎన్నో పుస్తకాల సమర్పణ. ఇద్దరూ తలతలమనే చెమట బిందువులు, కాలం పొడవుతా శ్రమజీవన సౌందర్యం, తడిసిపోయిన జీవావరణ తన్మయత్వం, సాహిత్యం స్నేహం కలగలిసిన ఆచరణ సూత్రం. వాళ్ళిద్దరూ ముప్పై ఏళ్ల కింద ఒకరికొకరు ఒక్కటే జీవితాన్ని అందమైన ఊహలు ఊహలతో జీవిస్తున్నారు. ఎల్లవేళలా వాళ్ళిద్దరూ ఒక జీవితం రెండు పక్షులు. ప్రేమపూర్వక శుభాకాంక్షలతో అన్నవరం.